Praise the Lord, praise the Lord, hallelujah. అందరి వందనాలండి, అందరి వందనాలు. ప్రైజ్ the lord అండి. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ మా నిండు వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. యేసయ్య కృపా పరిచర్యలని ఈ పరిచర్యల కొరకై మరి మీరు ప్రార్థన చేస్తున్నారు. అలాగే యేసయ్య కృప మందిరము అరుంధతి నగర్ సిఆర్పి ప్రాంతంలో ఉందండి. ఇంకా ఆయా ప్రాంతాల్లో కూడా దేవుడు మాకైతే భారం దర్శనం ఉంది. ఎక్కడైనా ద్వారాలు దేవుడు తెరిస్తే ఆయా ప్రాంతాల్లో కూడా మరి సంఘాలంటే ఈ కట్టడాలు కాదండి, సమాజాన్ని ఒకవేళ దేవుడు మాకిస్తే అలాంటి ప్రాంతాలు కూడా పరిచయం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. హైదరాబాద్లోనే కాదు, ఇతర ప్రాంతాల్లో, గ్రామాల్లో అయినా, పట్టణాల్లో అయినా, వేరే రాష్ట్రాల్లో అయినా కూడా పరిచయం చేయటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రార్థించండి. అలాంటి ఒకవేళ మా అవసరతలు పడితే ఖచ్చితంగా ఫోన్ చేసి మమ్మల్ని మరి మీరు సంప్రదించగలరు. దేవునికి స్తోత్రం. సరేనా, మరి ఈరోజు మరి డైలీ బ్రెడ్లో దేవుడు ఇచ్చినటువంటి వాక్యాన్ని మనం చదువుకుందాము. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17 అండి, అదే కదా? యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17 చదువుతానండి. శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. చాలండి. ప్రతి శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఏమొస్తాయంటండి? శ్రేష్టమైన ప్రతి ఈవి, సంపూర్ణమైన ప్రతి వరము పరసంబంధమైనది. ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయంట? జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వస్తాయి. శ్రేష్టమైన ప్రతి ఈవి, శ్రేష్టమైన ప్రతి దీవెన, శ్రేష్టమైన ప్రతి ఆశీర్వాదము. ఏమండి, అబ్రహామును ఆశీర్వదించింది ఎవరు? అబీమెలెకు ఆశీర్వదించాడా? ఫరో ఆశీర్వదించాడా? మరి ఎవరు ఆశీర్వదించారు చూద్దాం. 17వ అధ్యాయం, ఆదికాండము 17వ అధ్యాయంలో ఉంటుందండి. ఆదికాండము 17, క్షమించాలి, 13.
13 అధ్యాయాలు మీరు చదివితే అక్కడ అబ్రహాము మొదటి వచనం, అబ్రహాము తను కలిగిన సమస్తమును తన భార్యను తనతో కూడానున్న లోతును వెంట పెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రహాము వెండి బంగారము పశువులు కలిగి బహుధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణం చేయుచు దక్షిణం నుండి బేతేలును కనగా బేతేలుకునకు హాయికుని మధ్య తన గుడారం వేసుకున్నట. అది ఏ చోట అంటే మొదట ఉండిన స్థలమునకు వెళ్ళి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను. అక్కడ బలిపీఠం కట్టిన చోటికి చేరాడు. ఏంటండి ఈరోజు మరి శ్రేష్టమైన ప్రతి ఈవి, శ్రేష్టమైన ఈవులు, శ్రేష్టమైన దీవెనలు ఏంటో మనము చూద్దాం. అబ్రహాము బహుధనవంతుడు, వెండి బంగారం దాసదాసులను కలిగి ఉన్నాడు. ఏమండి మరి ఆ ప్రాంతానికి వెళ్ళిన తర్వాత విస్తారమైన దీవెనలు, ఏంటండి విస్తారమైన ఈవులు, విస్తారమైన ఆశీర్వాదాలను బట్టి మరి అక్కడ లోతు కాపురులకును అబ్రహాము కాపురులకు కలహం వచ్చింది కదండి. వాళ్ళు విడిపోయారు కానీ కలిసి ఉన్నారు. నిన్నటి రోజు కూడా నేను స్తుతి నైవేద్య ప్రార్థనలో చెప్పాను, మీరు పూర్తిగా వినండి. వాళ్ళు విడిపోయారు కానీ కలిసి ఉన్నారు. అబ్రహామును ఎలా ఆశీర్వదించాడో తెలుసా అండి? అక్కడ లోతు తూర్పు ప్రాంతాన్ని చూసి, లోతు ఆ ప్రాంతాన్ని చూసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అబ్రహాముతో దేవుడు అంటున్న మాటలు 14 వచనం, లోతు అబ్రహాము విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవు ఉన్న చోటు నుండి ఉత్తర తట్టు, దక్షిణ తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టు చూడుము. ఎందుకనగా నీవు చూచున్న ఈ దేశమంతటికి నీకును నీ సంతానమునకును సదాకాలము ఇస్తానంటున్నాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పశువులు ఉన్నాయి, దాసదాసులు ఉన్నారు. మరి చూడు, తూర్పు వైపు చూడు, పడమర వైపు చూడు, ఉత్తరం వైపు చూడు, దక్షిణం వైపు చూడు, నీకును నీ పిల్లలకును కొంతకాలం మట్టుకే ఇస్తాననలే, లీజుకి ఇస్తాను అనలే, ఏండి 10 సంవత్సరాల మట్టుకు ఇస్తాను అనలే. బైబిల్ స్పష్టంగా రాయబడింది, సదాకాలము. ఏంటండి సదాకాలం అంటే నీ తర్వాత నీ పిల్లలు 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 సదాకాలము, తరతరాలు యుగ యుగాలకు ఈ స్థలమంతా దేశమంతా ఇవ్వబోతున్నాను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. తర్వాత మరలా అంటాడు, ఇసుక రేణువులను ఎవడైనా ఇసుక రేణువులను లెక్కిస్తే నీ పిల్లలను కూడా లెక్కించగలరు. అంటే ఇసుక రేణువులను లెక్కించలేరు. అంతగా శ్రేష్టమైన ఆశీర్వాదాలను దేవుడిచ్చాడు. ప్రేమట దేవుళ్ళారా, అబ్రహాము సింధూర వనములో అక్కడ ఆ చోట ఒక బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టాడు. ఈ ఆశీర్వాదాలన్నీ, ఆశీర్వాదపు ఈ శ్రేష్టమైన ఈవులను విన్న తర్వాత తాను ఒక బలిపీఠం కట్టాడు. ఆ బలిపీఠం పేరే కృతజ్ఞత బలిపీఠము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కృతజ్ఞత బలిపీఠం. ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుళ్ళారా, దేవుడు అబ్రహామును ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను ఆశీర్వదించునుగాక. మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా తరతరాలు సదాకాలము నిలిచిపోయే ఆశీర్వాదాలతో దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. శ్రేష్టమైన ప్రతి ఈవి పరము నుండి జ్యోతిర్మయుడగు మీ యొద్ద నుండే మాకు వస్తుంది. ఈ లోకంలో ఉన్న మనుషులు మమ్మల్ని ఆశీర్వదించలేరు. ఏ రాజులు, ఏ మంత్రులు, ఏ అధికారులు మమ్మల్ని దీవించలేరు. అయా, అబ్రహామును ఆశీర్వదించింది మీరే కదా. దేవునికి స్తోత్రములు. అయా, ఆ ఆశీర్వాదాలు ఈ వాక్యం వింటున్నట్టు ప్రతి బిడ్డకు మీరు అనుగ్రహించి అబ్రహామును దీవించినట్లుగా ప్రియులు కూడా మీరు ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen. God bless you. God bless you all. Praise the Lord అండి.